మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇంత kopam వచ్చినట్టుంది నాకు. నేను నా చిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ చేసిన దాంతో పోలిస్తే ఇప్పుడు చాలా అంటే చాలా వర్స్ట్ అంట. హార్డ్లీ టెన్ ఇయర్స్ బ్యాక్ నేను మా అన్నయ్య, ఇప్పుడు ఎవరైతే మీకు కనిపిస్తున్నారో, మేమిద్దరం మా ఫ్యామిలీతో కలిసి చాలా సార్లు పర్ణశాల వెళ్తుండే. అది ఒక హిస్టారిక్ ప్లేస్ అయినా సరే ప్రతి దాన్ని కూడా, ప్రతి చిన్న దాన్ని కూడా తాకి ఎక్స్పీరియన్స్ చేస్తుండే. కానీ ఇప్పుడు మాత్రం కేవలం కమర్షియల్ అని మాత్రమే చెప్తా. అదే ప్లేస్ లో ఒకప్పుడు ఎన్నో ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాం మేము. ఇప్పుడు ఫోన్ ఆన్ చేసి ఫోటో తీసుకుంటామంటే కమర్షియల్, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తామంటే అబ్జెక్షన్. ఒకటి కాదు, రెండు కాదు, ఏది ముట్టుకున్నా కమర్షియల్ అయిపోయింది. దేవుడి దగ్గర కుంకుమ పెట్టుకోవాలన్నా కమర్షియల్. రాముల వారు శూర్పనక్క ముక్కు కోసిన చోట మనం రాళ్లతో విసిరేస్తాం. ఆ ప్లేస్ లో పక్కనే మన కాళ్ళ దగ్గర దొరికే రాయిని తీసుకుని వెయ్యాలన్నా కమర్షియల్. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏది ముట్టుకోవాలన్నా కమర్షియల్ అయిపోయిన ప్లేసెస్ కి వెళ్ళాలంటేనే అది హిస్టారిక్ ప్లేస్ కాదు అని డిసైడ్ అవ్వాల్సి వస్తుంది. అక్కడికి వెళ్ళని వాళ్ళకి కొంచెం ఓవర్ గానే అనిపించొచ్చు నేను చెప్పే మాటలు. కానీ చిన్నప్పటి నుంచి మేము ఎక్స్పీరియన్స్ చేసిన దాంతో పోలిస్తే ఈ ఎక్స్పీరియన్స్ జీరో. ఈ ప్లేస్ లో మీ అందరికీ స్పెసిఫిక్ గా చూపించాల్సింది ఇదే. సీతమ్మ చీరలు ఆరేసినప్పుడు వాటి యొక్క చారలు అలా బండల మీద ఉండిపోయాయి. ఎంతో అదృష్టం ఉండాలి. మరి వీడియోస్ ఎలా రికార్డ్ చేసావక్క, వాళ్ళు తీయనీయకపోతే అని అడగొచ్చు. వాళ్ళు ఎన్ని చెప్పినా అది వాళ్ళు సృష్టించింది, అది గవర్నమెంట్ పెట్టిన రెస్ట్రిక్షన్ కాదు ఫాలో అవ్వడానికి. అందుకే వాళ్ళ మాట కూడా లెక్క చేయకుండా వీడియో రికార్డ్ చేశాను.